Welcome to Pavitra Home Foods. ఈరోజు మేము తయారు చేసే మునగాకు పొడి విధానం మీకు చూపిస్తామండి. ఇప్పుడే ఫ్రెష్గా మంచి మునగాకు డైరెక్ట్గా చెట్టు నుంచి తీసుకొని వచ్చాం మేము. చాలా ఫ్రెష్గా ఉందండి ఆకు కూడా, చూడొచ్చు మీరు. సో చూడండి, ఆకు కూడా చాలా లేతగా ఉంది. సో మంచి ఆకు సెలెక్ట్ చేసుకొని మేము తీసుకుని రావడం జరిగింది. ఫ్రెష్ ఆకు తీసుకున్నాం మేము. సో దాన్ని ఇప్పుడు వాటర్లో వాష్ చేసిన తర్వాత ఫస్ట్ దీన్ని ఒకసారి డ్రై చేసుకుంటాం అనమాట. అంటే ఎండలో పెట్టకుండా డైరెక్ట్గా ఫ్యాన్ గాలికి లేదంటే నీడలో ఆరబెట్టి డ్రై చేసుకుంటాము. ఈ విధంగా ఫుల్గా ఆరబెట్టిన తర్వాత ప్రాసెస్ కాబట్టి మా ఇంట్లో వాళ్ళందరం కూడా పార్టిసిపేట్ చేస్తాము దీంట్లో, పిల్లలు పెద్దలు అందరూ కూడా. చూడండి, మా అమ్మగారు కూడా ఆవిడ సాయం ఆవిడ చేస్తున్నారు. మంచి ఆకులు సెలెక్ట్ చేస్తున్నారు. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు అసలు. మార్కెట్లో దొరికే ఐటెం అయితే ఎంత నీట్గా, ఎంత క్లీన్గా, ఎంత హైజీన్గా వాళ్ళు చేయలేరు కదండి. క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వము. ప్రీమియం క్వాలిటీ మాత్రమే మేము మెయింటైన్ చేస్తాము. ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా క్వాలిటీ విషయంలో మాత్రం తగ్గేది లేదండి. చూడండి, గ్రేడింగ్ చేయగా ఎంత వేస్టేజ్ వచ్చిందో, ఇంకా చాలా వచ్చింది, అది వీడియో తీయలేదు. సో ఇది ఆకులు సపరేట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ డ్రై చేసుకుంటాం అనమాట. ఎందుకంటే కొంచెం కూడా తడి ఉండనివ్వము అసలు, లేదంటే కొంచెం షెల్ఫ్ లైఫ్ తక్కువ ఉంటుంది అనమాట. సో కంప్లీట్గా కేర్ తీసుకొని డ్రై చేస్తాం అనమాట. సో డ్రై అయిన తర్వాత మళ్ళీ మనం దీన్ని కొంచెం క్రిస్పీనెస్ కోసం ఒకసారి ఫ్రై చేస్తాము. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మా ఓన్ రెసిపీ ఎలా అయితే ఉందో అట్లా మేము అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి వేస్తాం అనమాట. వేసి ఇప్పుడు దాంట్లో మళ్ళీ గ్రైండ్ చేస్తాము. గ్రైండ్ చేసిన తర్వాత చూడండి ఎట్లా వచ్చిందో. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ ఇవే యూజ్ చేస్తామండి మేము. తర్వాత ఈ రకంగా ప్యాకింగ్ చేయడం కూడా జరుగుతుంది. ఎంత కష్టమైన ప్రాసెస్ అయినా మేము ఈ విధానాన్ని ఆనందంగా చేస్తామండి. ఎందుకంటే మమ్మల్ని నమ్మి మాకు సపోర్ట్ చేస్తూ మాకు ఆర్డర్లు పెడుతున్న మా కస్టమర్ దేవుళ్లకు మరియు మా మిత్రులందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉండేలాగా, సో వాళ్ళకి మంచి హైజీన్ ప్రొడక్ట్స్ అందించడమే మా బాధ్యత ధ్యేయంగా వారు పనిచేస్తున్నామండి. అందరికీ మంచి క్వాలిటీ ఫుడ్స్ అందించాలి అనే సదుద్దేశంతోనే ఈ పవిత్ర కార్యానికి Pavitra Home Foods అని స్థాపించడం జరిగింది.